ఇక బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతున్నందుకే ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఇచ్చారని కాంగ్రెస్ నాయకులు చేస్తున్న ఆరోపణలపై మండిపడ్డారు KTR. బీఆర్ఎస్ పైన విమర్శలు చేస్తున్న కాంగ్రెస్ నాయకులు ముందు కొన్ని విషయాలను తమ దృష్టిలో పెట్టుకోవాలని ట్విట్టర్లో ప్రశ్నలు సంధించారు. ఈడీ కేసులో సోనియా, రాహుల్ గాంధీ ఇద్దరు 2015 డిసెంబర్లో బెయిల్ పొందారన్నారు. లోక్సభ ఎన్నికల సమయంలో ఇండియా కూటమిలో ఆమ్ ఆద్మీ పార్టీ చేరిందని, ఆ పార్టీ నేత మనీష్ సిసోడియా వారం కిందట బెయిల్తో బయటకు వచ్చారన్నారు. తెలంగాణ CM Revanth రెడ్డి కూడా ఓటుకు నోటు కేసులో 2015 నుంచి బెయిల్ మీదే తిరుగుతున్నారని గుర్తు చేశారు KTR. ఇవన్నీ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచే జరిగాయని, వీటి ఆధారంగా బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు పార్ట్నర్స్ అనుకోవచ్చా అని ప్రశ్నించారు KTR.